హలో అలాస్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రైల్వేస్లో ఎన్టీపీసీకి సంబంధించి డే వన్ వీడియో అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎవ్రీడే నేను మీకు అర్థమెటిక్ రీజనింగ్ అలానే జిఎస్కి సంబంధించి ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో వాటిని సెలెక్ట్ చేసి ఎవ్రీడే మీకు ఒక టాపిక్స్ని అయితే ఇస్తాను. ఆ డే మొత్తాన్ని కూడా మీరు ఇవి ప్రిపేర్ అవ్వండి. నేను ఏదైతే ఉంటుందో మరుసటి రోజు వాటికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అనేవి మీకు అలా కాకుండా లేదంటే బిట్స్ ఏవైతే ఉంటాయో ఇంపార్టెంట్ బిట్స్ అన్నిటిని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా మీకు ఎవ్రీడే ఒక టార్గెట్ పెట్టుకొని చదవడం వల్ల ఆల్మోస్ట్ అన్ని టాపిక్స్ కూడా క్లియర్ అయిపోతాయి. మీకు కూడా జిఎస్ మీద కానీ మ్యాథ్స్ రీజనింగ్ మీద ఒక పట్టు వస్తుందన్నమాట. మీకు ఈ సిరీస్ నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు కొంచెం సపోర్ట్ చేశారనుకోండి, నేను మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. అండ్ అలానే ఏదైతే టాపిక్ ఇస్తానో దానికి సంబంధించిన మ్యాథ్స్ మ్యాథ్స్ కానీ రీజనింగ్ కానీ అండ్ అలానే జిఎస్ కానీ ఎవ్రీ ప్రతిదీ కూడా పీడిఎఫ్ కావాలన్నా సరే నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. మీరు చక్కగా చదువుకోవచ్చు. మీ దగ్గర ఏ బుక్స్ లేకున్నా సరే మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much watching all. Today మనం ఏదైతే డే వన్ టాపిక్స్ ఉన్నాయో వాటి గురించి చూద్దాము. అండ్ వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు కింద అయితే ఇచ్చాను. మొదటిగా మన జిఎస్ డే వన్ టాపిక్ ఏది అంటే భారతదేశ నదీ వ్యవస్థ. మన భారతదేశ యొక్క నదీ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ నదీ వ్యవస్థ గురించి మీరు డీటెయిల్డ్గా చదువుకోండి. నేను టుమారో ఏదైతే ఉంటుందో ఈ టాపిక్ సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ క్వశ్చన్స్ అయితే అడుగుతాను. ఒక క్వశ్చన్ అడిగిన తర్వాత కొంచెం గ్యాప్ ఇస్తాను. ఈ గ్యాప్లో మీరు ఆన్సర్ అనేది టైప్ చేయడానికి సెట్ చేసుకోండి. ఇలా నేను అన్ని ప్రతిరోజు కూడా ఇలానే వీడియో అయితే చేస్తాను. మీ సపోర్ట్ బట్టి నా ఈ వీడియోస్ అయితే కంటిన్యూషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ప్యూర్ మ్యాథ్స్ అయితే ఫస్ట్ డే మీకు పెట్టాను. టాపిక్ ఏంటంటే ఆల్జా ఆల్జిబ్రా నుంచి అనమాట. ఆల్జిబ్రాయిక్ ఐడెంటిటీస్, రీజనింగ్లో వెన్ డయాగ్రామ్స్ అనమాట. ఈ త్రీ టాపిక్స్ అనేది మీరు డే వన్ ఒక టార్గెట్ పెట్టుకొని మొత్తం కూడా ఇది చదవండి. నేను మీకు డెఫినెట్గా టుమారో అనేది జిఎస్కి సంబంధించిన ఈ భారతదేశ నదీ వ్యవస్థ గురించి, ప్యూర్ మ్యాథ్స్ గురించి, రీజనింగ్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మీకు చూపిస్తాను చూడండి, భారతదేశ నదీ వ్యవస్థ, ఇండియన్ డ్రైనేజ్ సిస్టమ్ అనమాట. ఓకేనా? నదీ వ్యవస్థ గురించి ఎలా చదువుతారు అంటే మనకి నదీ వ్యవస్థ యొక్క ట్రిబ్యూటరీస్ ఏవైతే ఉన్నాయో, ఉపనదులు ఏవైతే ఉన్నాయో అవి మనకి చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఈ ఉపనదుల గురించి బాగా చదవండి. కుడివైపు ఏవి కలుస్తాయి, ఎడమవైపు ఏవి కలుస్తాయి, అవి కూడా మనకి చాలా ఇంపార్టెంట్.
అండ్ అలానే ఏ నది ఒడ్డున ఏ నగరం ఉంది, ఏ ఇలా ఇలాంటి క్వశ్చన్స్ మనకి ఎక్కువగా ఫేమ్ చేస్తారనమాట. కాబట్టి ఏదైతే మనకి ఇంపార్టెంట్ అనిపిస్తుందో అలానే చదవండి. మొత్తం ఏదైతే అవసరం లేదో అలాంటిది వదిలేసేయండి. ఎక్కువగా మీరు ఏ నదీ వ్యవస్థకు సంబంధించి ఏదైతే ఉపనదులు ఉంటాయో ఉపనదులు, ఈ నది ఎక్కడ జన్మించింది, ఇలాంటి ఇంపార్టెంట్ వాటన్నిటిని కూడా చదవండి. నేను మీకు ఇంపార్టెంట్ బిట్స్తో మీ ముందుకైతే వస్తాను ఇదే టాపిక్ పైన, ఓకేనా? ఎవ్రీడే నేను ఈ topic day one explanation complete అయిన తర్వాత చివర్లో డే టూ యొక్క డే టూకి మన ఏం ఏంటి మీ టార్గెట్ అనేది కూడా నేను ఇచ్చేస్తాను. డే టూకి కూడా మీరు చక్కగా చదువుకోవచ్చు. ఇలా మనం ఎవ్రీడే కూడా ఒక వీడియో అయితే చేసుకుందాం. మీరు నాకు ఒక సపోర్ట్ అయితే ఇవ్వండి. మినిమం నాకు ఒక హండ్రెడ్ వ్యూస్ కూడా అబవ్ అవ్వట్లేదు. వ్యూస్ కానీ వచ్చాయనుకోండి నాకు మరింత ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది, ఓకేనా? మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడు ఉంటుందని అనుకుంటున్నాను. ఇది మనకి నదీ వ్యవస్థ గురించి చూడండి. మీకు కావాలంటే నేను పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇంకా నా దగ్గర ఏదైతే నదీ వ్యవస్థ ఉంటుందో ఆ నదీ వ్యవస్థకు సంబంధించి ఉపనదులన్నిటి యొక్క షార్ట్ కట్స్ అయితే ఉన్నాయి. అవి కావాలన్నా సరే మీకు ప్రొవైడ్ చేస్తానండి. నా నుంచి మీకు ఎంతవరకు హెల్ప్ అయితే అవుతుందో అంతవరకు హెల్ప్ చేస్తాను. మీరు నాకు సపోర్ట్ ఇచ్చి నన్ను ఫాలో అయితే సరిపోతుంది. ఒక లైక్ చేసి ఎవ్రీడే వీడియో అయితే చూడండి. అండ్ నెక్స్ట్ ఏదైతే ప్యూర్ మ్యాథ్స్ ఉందో ప్యూర్ మ్యాథ్స్ సంబంధించి ఆల్ జీబ్రాయిక్ ఐడెంటిటీస్ అని చెప్పాం కదండి, దానికి సంబంధించి అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. ఈ టాపిక్ కూడా మనకి ఆల్రెడీ ఈ బేసిక్ బేసిక్ ఫార్ములాస్ అన్నీ మేబీ మీకు తెలిసింది, మళ్ళీ ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. అందుకోసమే నేను వీడియోలో అయితే యాడ్ చేశాను. ఒకసారి పాస్ చేసుకొని వీడియోని చెక్ చేసుకోండి. లేదంటే పీడిఎఫ్ ప్రొవైడ్ చేయమన్నా నేను డే వన్ ఎక్స్ప్లెనేషన్లో పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా? వీటికి సంబంధించిన క్వశ్చన్స్ ఎలా అడుగుతారు అంటే చూడండి, x x plus one by x is equal to a అనమాట. వాల్యూ ఇచ్చేసారు. X square plus one by x square value ఎంత, ఇలా x power four plus one by x power four యొక్క వాల్యూ ఎంత, ఇలా మనల్ని క్వశ్చన్స్ అయితే ఫేమ్ చేస్తారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. అండ్ నెక్స్ట్ రీజనింగ్లో లాజికల్ వెన్ డయాగ్రామ్స్. ఆల్రెడీ మీకు వెన్ డయాగ్రామ్స్ తెలుసు కదండి. ఇలా మనకి వెన్ డయాగ్రామ్స్ గురించి వెన్ డయాగ్రామ్స్లో కూడా మనకి టైప్స్ ఉన్నాయి, వాటన్నిటిని కూడా మీరు చూసుకోవాలి. అదొక మోడల్ అండ్ అలానే ఈ టైప్ ఆఫ్ డయాగ్రామ్స్ అనేది ఇంకొక మోడల్. ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంట్.
వెన్ డయాగ్రామ్స్కి సంబంధించిన పీడిఎఫ్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. ప్రతిదీ కూడా డీటెయిల్గా చదువుకోండి, ఓకేనా? మీకు మీ దగ్గర ఎలాంటి బుక్స్ లేకున్నా నేను మీకు ప్రతిదీ కూడా పీడిఎఫ్ ప్రొవైడ్ చేసి మీకు చదివేలాగా మోటివేట్ అయితే చేస్తాను. ఎవ్రీడే మీరు నా వీడియోని ఫాలో అవ్వండి, సరిపోతుంది, ఓకేనా? ఈ కాన్సెప్ట్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలానే ఇలానే కంటిన్యూ చేద్దామని చెప్పేసి ఒక కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే తెలియచేయండి, ఓకేనా? Thank you so much watching my video all. Bye bye.